జీవన గురించి నిజం తెలిసి ఆనంది జీవన దగ్గరకు వచ్చి, ఏంటి జీవన నువ్వు మారవా? నువ్వు మారుతావని అక్కడ జ్యోతమ్మ సూర్యబాబు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. నువ్వు మారి తిరిగి ఎప్పుడు ఇంటికి వస్తావా అని చెప్పి వాళ్ళైతే నీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ నువ్వేమో ఇలాంటి అల్లరి పనులు ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే జీవన అయితే ఒక్కసారిగా భయపడి, ఏంటి నేను దీనికి అడ్డంగా దొరికిపోయానే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది మాత్రం, నీకు ఇదే last and final warning Jeevana, ఇంకెప్పుడైనా సరే ఇలా చేయాలని చూడకు అని చెప్పి అంటుంది. అది వినగానే జీవన అయితే తప్పు అయిపోయింది కుట్టి, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనులే అని చెప్పి అంటుంది. అది సరే, ఎప్పుడైనా సరే ఫోన్ మాట్లాడేటప్పుడు వెనక ముందు ఎవరో ఉన్నారో లేదా చూసుకొని మాట్లాడు, అర్థమవుతుందా? ఇది మన పుట్టిల్లు కాదు అత్తవారిల్లు, ఎప్పుడు ఎలా మాట్లాడినా సరే వెనక ముందు చూసుకొని మాట్లాడు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే సరే కుట్టి నన్ను క్షమించు, ఈ విషయం అత్తయ్య గారికి చెప్పకు అని చెప్పి బ్రతిమలాడుతుంది. దాంతో ఆనంది అయితే సరేలే, ఇలాంటి పిచ్చి వేషాలు ఇంకొకసారి వేసావంటే అత్తయ్య గారు కాదు నేనే నీకు బుద్ధి చెప్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి అంటుంది. దాంతో జీవన అయితే సరే అని చెప్పి అక్కడి నుండి తలదించుకుని వెళ్ళిపోతుంది. ఇక కుట్టి అయితే అసలు తప్పు చేసింది నువ్వు కాదు నేను, ఆ రోజు జీవనగా నేను నిన్ను పంపించి తప్పు చేశాను. జ్యోతమ్మ సూర్యబాబు కోసం నేను ఏదైనా చేస్తాను, ఇప్పుడు ఎన్ని బాధలు ఇన్ని నిందలు భరిస్తూ ఉన్నాను. ఆ రోజు జీవనగా నిన్ను పంపించి నేను తప్పు చేశానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.